Welcome to Aakeru News. Warangal నగరంలోని kothawada. Kothawada అంటే నిజాం కాలం నుంచి దరీస్కి అత్యంత ప్రసిద్ధి చెందిన ప్రాంతం. అందులో kothawada ప్రాంతంలో chenetha కళాకారులు, పద్మశాలి కుటుంబానికి సంబంధించిన chenetha kutumbalu తరతరాలుగా ఇక్కడ దరీస్ తయారు చేయడం, దరీస్కి సంబంధించిందే ఒక జీవనోపాధిగా కొనసాగుతున్నారు. వరంగల్లోని కొత్తవాడకు సంబంధించిన దరీస్ యొక్క ప్రత్యేకత అంతర్జాతీయ ఖ్యాతిని అందించింది. అనేక దేశాలకు ఇక్కడ నుంచి ఈ దరీస్ని ఎక్స్పోర్ట్ చేశారు. అదేవిధంగా ఇండియన్ ఆర్మీకి సైతము ఈ ఇక్కడి దరీస్ని ఇంతకుముందు అందించిన ఘనత ఇక్కడ kothawada chenetha కళాకారులకు, కార్మికులకు ఉంది. chenetha కార్మికులలో తనదైన ఒక ప్రత్యేకతని సృష్టించుకొని ప్రతిష్టాత్మకమైన గుర్తింపును తెచ్చుకున్న chenetha కళాకారుడు pitta ramulu. Pitta ramulu గారి ఇంట్లో ఇప్పుడు మనం ఉన్నాం. Pitta ramulu గారి ప్రస్థానం అసలు ఒక జియోగ్రఫికల్ ఇండికేషన్ ఎందుకు వచ్చింది, దాంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటి, chenetha కార్మికులకు సంబంధించిన లైఫ్ స్టైల్ ఎలా ఉంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా వాళ్ళకు చేయూతను అందించాలనే విషయాలను మనం ఇప్పుడు pitta ramulu గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
కొత్తవాడకు సంబంధించిన దరీస్ వాటి గురించి మాట్లాడే, ఇప్పుడున్న పరిస్థితి గురించి మాట్లాడే ముందు ఒక్కసారి మీ బాల్యంలోకి వెళ్దాం. మీ బాల్యంలో అసలు కొత్తవాడలో, మీది ఇక్కడే నేటివా?
మాది warangal ఉమ్మడి జిల్లా టేకుమట్ల మండలం అంకుశపురం గ్రామం.
అచ్చా, అక్కడ నుంచి ఇక్కడికి కొత్తవాడకి ఎట్లా వచ్చిండ్రు?
అక్కడ మా ఫాదరు వావిలాల ఖాదీ, మొగుళ్ళపల్లి ఖాదీ మన వస్త్రాలు నేసేది.
ఆహా.
మా అమ్మ రాట్నం చుట్టి ఏకులు అడిగితే దారం తయారైతే దాంతో ఖాదీ బట్టలు తయారు చేసి మొగుళ్ళపల్లి వావిలాల ఖాదీకి ఇచ్చి ఇచ్చేది.
అచ్చా.
అప్పుడు ప్రతి ఇంట్లో ఖాదీ మొగ్గాలు ఉండే మన మొగుళ్ళపల్లి వావిలాల. తర్వాత దానిలో జీవనోపాధి ఎక్కువ లేక మా నాన్నగారు ఇక్కడ వరంగల్కు అరవై ఆరు అరవై తర్వాత ఇక్కడికి వచ్చుకుంటూ ఉన్నాడు. అరవై ఆరులో నేను ఆరేళ్ళప్పుడు ఇక్కడికి వచ్చి ఇక్కడనే విద్యాభ్యాసం మొదలుపెట్టి, అంతకుముందే ఇక్కడ నిజాం గవర్నమెంట్ నుంచి వెళ్ళి నాలుగు వందల సంవత్సరాల పూర్వం నుంచే ఇక్కడ ఈ దర్రీసు నేస్తాను కాబట్టి మా నాన్నగారు ఇదే దర్రీస్ తయారు చేసి ఆర్పి, సిఆర్పిఎఫ్, ఇవి నేసేది ఎక్కువ అప్పుడు ఆర్డర్లు.
అంటే వాళ్ళకు ఎక్స్పోర్ట్ చేసేదా?
మన మాస్టర్ వీవర్గా వీవింగ్ చేసేది.
ఆ!
ఆర్డర్స్ వేరే తెచ్చేటోళ్ళు ఉంటారు కదా అప్పుడు మాస్టర్, వాళ్ళ దగ్గర వర్క్ చేసేది మా ఫాదర్.
ఆ! హ్మ్. ఓకే.
ఆర్పి నేసిండు, సిఆర్పి నేసిండు అప్పుడు పోలీసు వాళ్ళు.
ఆహా! సెంట్రల్ రిజర్వ్ పోలీస్‌కి, సిఆర్‌పిఎఫ్‌కి
వాళ్ళకి ఆర్డర్లు ఉండే ఈ kothawada నుంచి వెళ్ళి మనకు అప్పుడు.
భారత ప్రభుత్వానికి సంబంధించిన పోలీస్ డిపార్ట్మెంట్‌కి.
సిఆర్పిఎఫ్, CRP order, RP order అని ఉండే.
Okay. ఆహా! ఆ!
రిజర్వ్ పోలీసు అంటే ఆర్పి సిఆర్పి రెండు ఆర్డర్లు నేసేది అప్పుడు.
ఆ! అచ్చా! ఓకే.
ఆర్డర్
వాళ్ళు దేనికి ఉపయోగించేది దరీస్ అవి?
ఒకటి పండుకుండటానికి, ఒకటి అలా కట్టుకుండటానికి.
ఆహా!
ఇప్పుడు బ్యాగులు లెక్క కడతారు కదా, అట్లా కూడా ఇచ్చేది అన్నట్టు.
అవును. హుహు.
మిలిటరీ ఆర్డర్ అనేది ఎక్కువ అప్పుడు.
అచ్చా! మిలిటరీ ఆర్డర్ అంటే
అంటే ఈ అక్షరాలు తీసినవి పోంగా మిలిటరీ ఆర్డర్ అనేది మిలిటరీ కలర్లో వేరే, మన ఇప్పుడు ఇవి నేసేట అట్లా అల్విన్ Green దాంతో కూడా స్టాండర్డ్గా తయారు చేసి ఇచ్చేది అప్పుడు.
హ్మ్. Olive green. Olive green. ఆ! రాములు గారు మీరు చెప్పండి. అసలు మీరు ఏం చదువుకున్నారు?
నేను ఆరో తరగతి పాస్ అయినా.
ఆ తర్వాత ఎందుకు చదవలేక?
ఇక మా ఫాదర్ గిట్ట ఇదే మొగ్గం వేసేది కదా, ఇక అప్పుడు అనుకోకుండా ఇక ఇంట్లోనే మొగ్గాల.
హ్మ్. హ్మ్.
నేను పదకొండేళ్ళ డెబ్బై రెండు నుంచి వెళ్ళి నేస్తాను మొగ్గం.
ఆహా! హ్మ్.
డెబ్బై రెండు నుంచి వెళ్ళి మొగ్గం నేసుకుంటా ఎక్స్పోర్టు ఎనభైలో అది వరకు మన పెళ్ళిళ్ళకు దాని దీనికి ఎక్స్పోర్ట్ తయారు చేసేది. ఈ మోడరేషన్గా కూడా ఎక్స్పోర్ట్గా ఎనభై నుంచి వెళ్ళి ఇక్కడ ఎక్స్పోర్ట్కు Durries తయారు చేసి మన పెద్ద సొసైటీ నుంచి వెళ్ళి సప్లై చేసేది. తర్వాత మనమే ఎందుకు చేయకూడదని మనం సొంతం తయారు చేసినాం.
అంటే ఇక్కడ chenetha మొదలుపెట్టినప్పుడు కొత్తవాడలో ఎట్లా ఉండేది? ఎన్ని మగ్గాలు ఉండేవి? హ్మ్.
మా ఫాదర్ కూడా నేసిండు.
చెప్పండి. హ్మ్.
డెబ్బై రెండు, డెబ్బై నాలుగు, డెబ్బై ఆరు దాకా కూడా, డెబ్బై ఎనిమిది దాకా కూడా మనకు సిఆర్పి, ఆర్పి మిలిటరీ ఆర్డర్లు నడిచినాయి అప్పుడు.
ఆహా! హ్మ్.
తర్వాత ఎనభై నుంచి ఎక్స్పోర్ట్ ఆర్డరు షాంపులు తయారు చేసి మనం కూడా అంతర్జాతీయ మార్కెట్లో ఎనభై నుంచి మనం ఎక్స్పోర్ట్ చేస్తాను.
హ్మ్. హ్మ్. ఎక్కడ ఏ ఏ దేశాలకు వెళ్ళేది ఇక్కడ నుంచి?
జ యూరోప్ మొత్తం పోయేది, జపాన్, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ మొత్తం వరల్డ్లో పోయింది.
హ్మ్. హుహు.
మనకు తొంభై నాలుగు దాకా ఎక్స్పోర్ట్ మనకు హ్యాండ్లూమ్ కోటా ఉండే అప్పుడు.
హ్మ్. ఆ! ఓకే.
అప్పుడు కోటా ఉంటే
పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరం వరకు ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్ ఉండేనా?
ఎక్స్పోర్టు ఇక్కడ నుంచి వెళ్ళి మనకు ఐకియాకు కూడా సప్లై చేసినాం అప్పుడు.
ఆహా!
వాళ్ళకు వేరే వేరే వాళ్ళకు కూడా సప్లై చేసినాం.
ఆహా!
సొంతం ఎక్స్పోర్టు సప్లై కూడా అయింది.
ఆహా! మరి ఎందుకు ఆగింది?
ఎక్స్పోర్టు
అంత అంతర్జాతీయ స్థాయిలోకి మనము ఎగుమతి చేసేది కదా! ఎందుకు ఆగింది మరి?
అయితే ఎందుకంటే తొంభై నాలుగు తర్వాత గ్లోబలైజేషన్ వచ్చినాక మనం అప్పుడు మనం అంత ఎదగలేకపోయినాం.
హ్మ్. హ్మ్.
డైరెక్ట్ ఎక్స్పోర్ట్ చేసి మార్కెట్ చేసి అంత మనం ఇక్కడ ఎదగలేకపోయినాం అన్నట్టు.
ఓకే. హ్మ్.
అందువల్ల పోటీని తట్టుకొని మనం గ్లోబలైజేషన్ తర్వాత వేరే Durries కూడా ఈ మన దేశంలోకి వస్తారు. మిషన్ మేడ్, మనది హ్యాండ్లూమ్, ఇక చేత తయారు చే పవర్ లూమ్ అంటేనే మిషన్లతో కరెంట్ తయారు చేసి
హ్మ్. ఆ! హ్యాండ్లూమ్ అంటేనేమో హ్యాండ్తో, చేయితో చేసేది. అంటే పవర్ కరెంట్తో మిషన్తో చేసేది పవర్ లూమ్ కదా.
అదే.
అట్లాంటప్పుడు అంటే మీరు అన్నట్టు గ్లోబలైజేషన్తో ఇంటర్నేషనల్గా మనది ఎక్స్పోర్ట్ చేయడం కాదు, మన దగ్గరకు కూడా వేరే దేశాల నుంచి రావడం, అది ముఖ్యంగా అంటే ఈ మిషన్ మేడ్తో రావడం వల్ల ఆ పోటీని మనం తట్టుకోలేకపోయినా అంటారు.
వేరే దేశాలలో వచ్చింది. అదే ఇప్పుడు ఐక్య వాళ్ళకు మనం సప్లై చేసేది. ఇప్పుడు ఐక్య వాళ్ళ ఇక్కడ వచ్చి పెట్టింది.
అచ్చా, మనం సపోర్ట్. మరి వాళ్ళు మళ్ళీ ఇక్కడికి ఎట్లా వచ్చి పెట్టారు? వాళ్ళకి ఎక్కడి నుంచి తీసుకొస్తారు ప్రోడక్ట్?
ఈ గ్లోబలైజేషన్ తర్వాత వాళ్ళే షోరూమ్లు ఇక్కడ పెడతారు కదా. అప్పుడు
అంటే ప్రోడక్ట్స్ ఎక్కడి నుంచి వస్తాయని వాళ్ళకు ఇంటర్నేషనల్గా తీసుకుంటారా?
ఇంటర్నేషనల్ తీసుకుంటారు. ఇప్పుడు మన కలెక్టర్ కర్ణ మేడం ఉన్నప్పుడు మన దగ్గర కూడా ఐక్య వాళ్ళు ఈ లూములు పెట్టేందుకు ప్రయత్నించింది.
ఆహా.
ఇప్పటికైనా ప్రబోధాలు ఉన్నది. వాళ్ళు మన దగ్గర వీవర్లకు కూడా పని కల్పించటానికి ఇక్కడ వాళ్ళ సంస్థ ఏర్పాటు చేయడానికి కూడా ప్రయత్నం చేశారు. ఎందుకంటే అది వరకు కూడా మన దగ్గర సప్లై తీసుకున్నారు కదా.
అవును.
ఇప్పుడు ఈ డిజైను అట్లా వేరే వేరే డిజైన్లు ఐక్య అప్పుడు వాళ్ళు నడిపించిన డిజైన్లు.
అచ్చా.
ఇంకా వేరే జపాన్కి ఎక్కువ పోయేది. మేము మస్కారా ఎక్స్పోర్ట్ అని చేసినాం. చెన్నై నుంచి వెళ్ళి అంత అంతర్జాతీయంగా మంచి మార్కెట్ ఉండే. ఈ గ్లోబలైజేషన్ నైంటీ ఫోర్ తర్వాత మనకు ఎక్స్పోర్ట్ తగ్గి తగ్గితే
అంటే ఇతర దేశాలతో పోటీ పడలేకపోవడం అనేది కూడా ఒక కారణం ప్రత్యేకంగా.
కలర్సు నాణ్యతల మనకు వేజెస్ కూడా రేటు రాకపోవడం, దానివల్ల మనం తక్కువ అయిపోయి అయినా కూడా మనం సొంతంగా ఇప్పుడు కొన్ని దేశాలకు సప్లై చేస్తాను.
అవునా? ఇప్పుడు ఏ ఏ దేశాలకు చేస్తున్నారు?
ఇప్పుడు ఆస్ట్రేలియాకు, యూరోపు, జర్మనీకి, ఈ జపాన్కు అటు ఇటు కొద్దిగా చేస్తున్నాం.
ఆహా. అచ్చా, అంతకు ముందు కంటే చాలా తగ్గిపోయింది.
అదే అదే తగ్గిపోయింది. ఒకప్పుడు మన warangal ఉమ్మడి జిల్లాలో ఐదు వేల మంది దీని మీద chenetha కార్మికులు ఇంత ఖాదీ నుంచి డివైడ్ అయ్యి ప్రతి ఒక్కరు ఉమ్మడి డిస్ట్రిక్ట్లో ప్రతి ఇంట్లో మొగ్గాలు వేసుకొని అన్ని దిక్కులో ఈ ఎక్స్పోర్ట్ ధర కూడా నేసింది. ఇక ఇప్పుడు ఆ ఎక్స్పోర్ట్ తక్కువ అయిన వాళ్ళే ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ చొరవతో కొద్దిగా పిల్లల కార్పెట్లకు వాటి వీటికి మన టూస్ కార్పెట్లు, బెడ్షీట్లు గవర్నమెంట్ తీసుకుంటుంది. వా దానివల్ల కూడా కొద్దిగా పనులు కలుగుతాయి.
ఏ chenetha కార్మికుడు అయినప్పుడు కూడా ఒకసారి భివండి పోవడము లేకుండా సూరత్ పోవడము అనేది సర్వసాధారణమైన విషయంగా కనపడుతుంది. మరి మీరేమైనా సూరత్కో భివండికో వెళ్ళినరా?
నేను సూరత్ భీమండికి కూడా ఓ నాలుగైదు సంవత్సరాలు పోయినాం. డెబ్బై ఏడు తర్వాత రెండు మూడు సంవత్సరాలు పోయినాం. కానీ ఇక మళ్ళా మనం ఇక్కడనే ఈ దరీస్ డెవలప్ అని పవర్ లూమ్సే.
అక్కడ ఏం నేర్చుకున్నారు మీరు మరి? అంటే అక్కడికి వెళ్ళడం వల్ల మీకు ఏమైనా మీ స్కిల్ ఇంప్రూవ్ అవ్వడము అంటే మీకు ఇంకా పని ఇంకా నేర్చుకోవడం అనేది జరిగిందంట
పవర్లూమ్ పవర్లూమ్లో మనకు అనుభవం, ఎక్స్పీరియన్స్, దానిలో కూడా ఎక్స్పీరియన్స్ ఉన్నది అన్న.
తర్వాత మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత
ఇక ఇక్కడికి వచ్చి ఎనభై నుంచి వెళ్ళి మనం ఈ ఎక్స్పోర్ట్ డెవలప్మెంట్ అనే ఇంట్లోనే ఉన్నాం. మనం సొసైటీకి అప్పుడు నేసే సొసైటీలో కూడా నేసే తర్వాత మనం సొంత ఇంట్లోనే వేసుకు ఇప్పుడు ఎనభై ఏడు నుంచి ఎనభై ఎనిమిది నుంచి మొత్తం సొంతం ఎక్స్పోర్ట్ సప్లై చేసినాం. అప్పుడు ప్రతి ఊళ్ళే లూమ్స్ మొగ్గాలు నడిపించిన అప్పుడు పర్కాల, ఇటు టేకుమట్ల, ఈ ఇటు వెంకట్రాపురం అంత ఉమ్మడి డిస్టిక్లో మాకు ఎక్స్పోర్ట్ ఉన్నది.
అచ్చా.
అప్పుడు నైంటీ ఫోర్ నైంటీ టూ నుంచి నైంటీ నైన్ దాకా చేసిన ఎక్స్పోర్ట్.
ఓకే. ఒక్కసారి అంటే మీరు ఇప్పటిదాకా చేసిన ఈ మీ chenetha ప్రోడక్ట్స్ ఉన్నాయి కదా, అంటే ఈ దరీస్లోనే మీరు మిగతా వాళ్ళకంటే ఏం ప్రత్యేకత చేస్తారు, మీ స్పెషలైజేషన్ ఏంటి?
అంటే స్పెషలైజేషన్ అంటే మనకు ఈ అవార్డు కోసం ఒక ప్రత్యేకంగా ఒక దర్రి తయారు చేసి ఆ దర్రిలో మనకు రెండు వేల పదిహేనులో మనకు అవార్డు వచ్చింది.
ఏంటిది అది? ఏం డిజైన్ అది?
అది మొఘల్ యాంటిక్ డిజైన్ అని నాలుగు వందల నాలుగు వందల సంవత్సరాల క్రితం వాళ్ళు నేసి లండన్ మ్యూజియంలో పెట్టిన బాపతి అటువంటిది మనం తీసుకొని ఒక యాంటిక్
మొఘల్ యాంటిక్. మీరు అదే చేయాలని ఎట్లా అనిపించింది మీకు? ఎట్లా దాని మీద ఎందుకు ఐడియా వచ్చింది మీకు? ఎవరు చెప్పారు అది?
మనం
మొఘల్ యాంటిక్ అంటున్నారు కదా, అది ఎట్లా?
మనం ఇప్పుడు ఈ ఎక్స్పోర్టు అయిపోయిన వాళ్ళే నేను నైంటీ నైన్ నుంచి వెళ్ళి అంతర్జాతీయంగా నేషనల్ వైడ్గా మన ఇంట్లో ఈ దర్రీలు తయారు చేసి నేను ఎగ్జిబిషన్లో ఎక్స్పోర్టు సప్లై బొంబాయి, ఢిల్లీ ఎక్కువ, చెన్నై, బెంగళూరు మన వస్త్ర ప్రదర్శన పెడతాం.
అచ్చా. అంటే ఎక్కడ టెక్స్టైల్
ఆ టెక్స్టైల్ది మన chenetha chenetha ఉంటే అక్కడ మనం పోయి పెడతాం.
ఎగ్జిబిషన్ ఉంటే చెన్నై టెక్స్
అప్పుడు మనకు ఈ అవార్డు గురించి తెలిసింది. తెలిసినాక మనం కూడా ఎక్కడైనా ఆఫీసు పోయినా ఎటు పోయినా మనకు ఒక అంటూ గుర్తింపు ఉండాలి. మన ఈ warangal దర్రీకి అంతర్జాతీయ గుర్తింపు, సెంట్రల్లో కూడా మంచి గుర్తింపు రావాలన్నట్టుగా మన దర్రినేసి మన warangal తరపున ఇచ్చినాం. మనకు రెండు వేల ప నేషనల్ అవార్డు నాది వేరు సొంతం, నేషనల్ జాతీయ అవార్డు
ఇప్పుడు మీకు వచ్చింది ఏంది? మీకు వచ్చిన అవార్డు ఏంటి? జాతీయ అవార్డు ఈ మీ మొఘల్ యాంటిక్ మీదనే వచ్చిందా?
మొఘల్ అప్పుడు టెక్స్టైల్ మన మన బనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసి సెకండ్ హ్యాండ్లూమ్ డే అప్పుడు ఇచ్చింది మనకు.
అచ్చా, అప్పుడు ఆమె టెక్స్టైల్ మినిస్టర్ ఉండే కదా స్మృతి ఇరానీ. ఇప్పుడు ఆ డిజైన్ సంబంధించిన వివరాలు కానీ ఆ డిజైన్ ఉన్న దరీ కానీ ఏదైనా ఉందా మీ దగ్గర ఇప్పుడు?
మనకు ఉన్నది, అంటే మన సెల్లుల ఫోటోలలో ఉన్నది.
మొన్న నేను ఎగ్జిబిషన్ పోతే అది తీసుకుపోయింటే అక్కడనే ఢిల్లీలో ఉన్నది.
ఆ!
నేను ఎప్పుడు ఢిల్లీలో ఎక్కువ పెడతా, స్టాక్ కూడా అక్కడ ఎప్పటికి ఉంటుంది మనకు.
ఆ! ఓకే.
ఇప్పుడు మొన్న రీసెంట్గా ఇటలీ మిలాన్ పోయి వచ్చినాం.
<clears throat> అక్కడ ఏంటి మీ ఏమి దరి ఏం డిజైన్ చేసి ఆహా!
మన ఈ దర్రీలే పెట్టినాం.
ఎట్లాంటి దరీలు? ఈ దరీలకు అన్నిటికీ అంత అంటే డిమాండ్ ఉంటుందా అక్కడ?
అంతర్జాతీయంగా ఇది ఎక్స్పోర్ట్ కదా.
ఆ! ఆ!
భారత ప్రభుత్వం కూడా మనం ఇది డెవలప్ చేయడానికి మనల్ని అక్కడ తీసుకుపోయి డిస్ప్లే చేసి సేల్స్ పెట్టింది అన్నట్టు ఇటలీ మిలాన్లో.
హ్మ్. అచ్చా! మరి సేల్స్ అయినాయా మంచిగా?
సేల్స్ అయినాయి కొన్ని, మనం తీసుకుపోయినా కానీ దాదాపు అయినాయి.
ఆ! హ్మ్. ఎన్నిది ఆ!
అంటే ఎక్కువ తీసుకుపోలేం కదా, మనం తీసుకుపోయినా కానీ మనం ఫార్టీ కేజీ తీసుకుపోయినాం, అలా థర్టీ కేజీ దాకా మనం చేసినాం.
ఎన్ని తీసుకుపోయినారు? హ్మ్. అమ్ముడు పోయినాయి.
ఫోన్ రాను అన్నీ మనకు భారత ప్రభుత్వం మన హెచ్పిసి అని Export Promotion Council of India అని ఉంటుంది, దాని తరఫున వాళ్ళు తీసుకుపోయినారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అచ్చా!
అది వరకు మన స్విట్జర్లాండ్ జెనీవా పోయినాం రెండు వేల పంతొమ్మిదిలో.
ఆ! హ్మ్. అక్కడ ఏం చేసారు?
మహాత్మా గ్లోబలైజేషన్ తర్వాత ఇరవై సంవత్సరాలు డబ్ల్యూటీఓ ఏర్పడిన త సందర్భంలో మన Mahatma Gandhi one fifty year celebration చేసిండ్రు అక్కడ డబ్ల్యూటీఓలో, జెనీవా స్విట్జర్లాండ్లో.
హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
అలా నన్ను ప్రత్యేకంగా తీసుకుపోయి వరల్డ్ కాటన్ డే అని ప్రపంచ నూలు దినోత్సవం ఏర్పాటు చేసి అందులో చెరక తీసుకుపోయాను నేను.
హ్మ్. హ్మ్. ఓహ్! ఆ!
చెరక రాట్నం వాడికి చెరక
హ్మ్.
చేసింది.
అక్కడ అంతా ఇంగ్లీష్‌లో మాట్లాడతారు కదా! మీరు ఎట్లా ఏమైనా మాట్లాడడం గానీ, వాళ్ళతో కమ్యూనికేట్ చేయాలన్నా ఆహ్, ఎట్లా మీకు ఎట్లా మీరు?
కొద్దిగా అర్థమైంది, ఓకే అని మనం కొద్దిగా మాట్లాడతాం అంతే.
హ్మ్. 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 మీతో ఎవరైనా వస్తారా? మీరే వెళ్తారా అక్కడ?
అప్పుడు భారత ప్రభుత్వం తరఫున ఒక ఆఫీసర్ వచ్చిండు, ఐఏ ఐటీఎస్ ఆఫీసర్ వచ్చింది, స్మృతి ఇరానీ మేడం, అందరు మంత్రులు అందరు వచ్చిండ్రు అక్కడికి ఆ ప్రోగ్రాం డబ్ల్యూటీఓ ప్రోగ్రాం.
హ్మ్. హ్మ్. ఓహో! ఆ! హ్మ్. ఆ! అదే కాకుండా మీరు ఇంకా ఎన్ని దేశాలు ఇప్పటివరకు తిరిగిండ్రు?
ఇప్పుడు మిలాన్ పోయినాం, అక్కడ స్విట్జర్లాండ్,
కానీ ఇండియాలో ఎప్పుడైనా ఎక్కువగా ఢిల్లీలో ఆ!
ఢిల్లీ, బొంబాయి, చెన్నై, ఇక ఎక్కడైనా అక్కడ అలా.
ఆ! ఎక్కడ ఎగ్జిబిషన్ ఉంటే అక్కడ మీరు ఉంటారు. నేషనల్ వైడ్ కొంచెం చాలా ఇంపార్టెంట్ ఉండే దగ్గర ఉంటారు మీరు.
అదే మనకు ఎక్కువ ఢిల్లీ, చెన్నై మన దర్రీస్ ఎక్కువ సేల్ అవుతాయి.
నేషనల్ అవార్డు వచ్చింది కదా, అది మొఘల్ యాంటిక్కి సంబంధించిన డిజైన్లో. అది మీరు ఎక్కడైనా ఎగ్జిబిషన్లో పెట్టినప్పుడు చూసి ఎవరైనా మీరు ఊహించని వాళ్ళు ఎవరైనా చూసి చాలా అద్భుతంగా ఉన్నదని చెప్పారా?
మనకు వేరే ఎగ్జిబిషన్లో పెట్టినప్పుడు కూడా వేరే వేరే వాళ్ళు వచ్చినప్పుడు ఇండియన్ కౌన్సిల్ వాళ్ళు, వేరే దేశపు వాళ్ళు, అంతర్జాతీయ మార్కెట్ ఢిల్లీ అట్లా వాళ్ళు కూడా మంచిగా ఒకళ్ళు వాళ్ళు తీసుకునడానికి కూడా ఉన్నది.
హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్.
వా లండన్ వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు.
ఉమ్.
ఇప్పుడు ఆ యువరాజు కూడా ఒకసారి వచ్చింది మన దగ్గరికి, అక్కడ ఢిల్లీ అట్లా పెట్టినప్పుడు.
ఆ. వచ్చి మీ చూసారా మీ ప్రోడక్ట్ని మీరు తయారు కొనుక్కున్నాడా మరి చూసిపోయిండా?
ప్రొడక్ట్ చూసిండ్రు అప్పుడు, చూసిపోయిండ్రు అప్పుడు. జే అప్పుడు జే జెట్లీ అని ఆమె తీసుకొచ్చింది.
ఆ.
అప్పుడు జే జెట్లీ ఉండే, ఆ బ్రిటిష్ యువరాజు తీసుకొచ్చి అట్లా చేసి ఇప్పుడు మనకు అంతర్జాతీయ మేళ సూరజ్ కుండ్లో కూడా కళామణి అవార్డు అని ఇచ్చిండ్రు రెండు వేల ఇరవై రెండులో
ఆహా. ఆ, ఆ. ఉమ్. అచ్చా. ఆ.
మన ప్రదర్శనకు warangal durries రెండు వేల ఇరవై రెండులో జనవరి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రత్యేకంగా ఇండియా తరఫున ఈ రెండు వేల పంతొమ్మిదిలో ప్రపంచ నూలు దినోత్సవంలో మనల్ని ఇన్వైట్ చేసి ఒకరిని ఇండియా తరఫునే నేను ఒకరు టెక్స్టైల్ టెక్స్టైల్ మినిస్టర్ వచ్చింది,
ఆహా. గ్రేట్ గ్రేట్ కదా చాలా. ఉమ్. అప్పుడు టెక్స్టైల్ అంటే స్మృతి ఇరానీ. ఉమ్.
స్మృతి ఇరానీ గారు వచ్చింది, నేను, ఆఫీసర్స్, IT ITS ఆఫీసర్లు వాళ్ళు.
ఉమ్. అచ్చా.
దాని తర్వాత ఇప్పుడు మనకు ప్రత్యేకంగా గుర్తింపుగా మిలాన్ పంపించడం ఒకటి, ఈ రెండు.
ఆ. ఇవన్నిటితో పాటు జియోగ్రఫికల్ ఇండికేషన్ అని అది కూడా వచ్చింది అన్నారు కదా, జిఐ.
జిఐ అంటే జిఐ మేము అప్పుడు ఈ నాలుగు వందల సంవత్సరాల పురాతనం ఇక్కడ దర్రి తయారు చేస్తానని మన హ్యాండ్ క్రాఫ్ట్ తరపున అప్లికేషన్ పెట్టిన. అక్కడ కూడా రెండు సార్లు
నాలుగు వందల సంవత్సరాల ఆ, ఏంటి?
పురాతనమైన మన ఈ దర్రి వీవింగ్ ఈ నిజాం కాలం నుంచి వెళ్ళి కూడా మన దర్రి డెవలప్ చేసి నేసేది అన్నట్టు ఇక్కడ ప్రత్యేకంగా.
ఆ, ఆ. ఉమ్. మీ మీ డిజైన్లో ఏముంటుంది? మొఘల్ యాంటిక్లో ఏముంటుంది? మీరు ఏమేమి వేసారు?
అంటే గుర్రాలు, వేటగాళ్ళు, బరిసెలు, కత్తులు
ఉమ్. ఉమ్. ఆ, ఒక యుద్ధానికి పోయినట్టు ఉంటుందా?
ఇట్లా చేసి ఉన్నాయి ఫోటోలు మన.
అట్లా డిజైన్ వేయడము, అది నేయడం అనేది ఒక చేయితో నేయడము హ్యాండ్లూమ్గా, అది చాలా కష్టమైన పని కదా.
ఇప్పుడు ఒక సంవత్సరం దాకా పట్టింది దానికి యారన్ ప్రిపరేషన్, కలర్లు అన్నీ అది నేయటానికి కూడా దానికి సంవత్సరం పట్టింది.
అంటే ముందు ఆ డిజైన్ అనుకుంటారా మీరు? దాన్ని ఏమైనా పేపర్ మీద రాసుకొని అట్లా ఏమైనా ఉంటుందా?
అంటే గ్రాఫ్ పేపర్ మీద వేసుకోవాలి, డిజైన్ వేయాలి.
ఆ, వేసిన తర్వాత దానికి అనుగుణంగా కలర్స్.
మళ్ళీ మనకు ఈ పోగులకు అనుకూలంగా, మన ఎత్తుకు అనుకూలంగా మన యారను కూడా అన్నీ సెట్ చేసుకోవాలి. ఎన్ని పోగులు అయితే ఎన్ని పోగులు అయితే ఎంత వస్తుంది, దానికి ఎత్తు వెడల్పు అన్నది అది తీసుకొనే మనం చేయాలి.
ఇప్పుడు మీరు ఒక స- ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లయితేనే అది.
కదా. మరి మీరు ఒక సంవత్సర కాలం అంతా దాని మీదనే ఉంటే మరి మిగతా పనులు చేసుకోకుండా మిగతా ప్రోడక్ట్ సంబంధించింది ఏం చేయకపోతే మరి తిండి ఎట్లా?
అప్పుడు మనం దీన్ని కూడా అందరు అన్నారు, ఇది గిన్ని రోజుల వాటికి ఇట్లా ఏమవుతుంది అంటే మనం ఒక ప్రత్యేక గుర్తింపు రావాలి మన వరంగల్కు మంచి ముందు దారి.
ఉమ్, ఉమ్, ఉమ్. మీకు గుర్తింపు వచ్చిందంటే వరంగల్కి వచ్చినట్టే కదా.
అదే అదే వరంగల్కైనా మనకైనా ఒక గుర్తింపు ఉండాలన్నదే ప్రత్యేక.
ఉమ్, ఉమ్. ఉమ్.
అంటే వేరే వేరే దే అన్ని రాష్ట్రాలలో అక్కడ ministry of textile మనం పెట్టినప్పుడల్లా మనం అంతర్జాతీయంగా ప్రదర్శన ఏర్పాటు చేసిన వాళ్ళకే గుర్తింపు ఉన్నది. మన తెలంగాణ మన warangal durries అన్నట్టుగా ఉండాలి.
ఉమ్. ఉమ్.
warangal durries కూడా మనకు అవార్డు కావాలన్నట్టుగా ప్రత్యేకంగా దాన్ని మనం తయారు చేసి ఇచ్చినాం.
ఓకే.
అట్లా ఆ భారత ప్రభుత్వం గుర్తించి అప్పుడు మనకు ఇప్పుడు మనకు warangal durries అన్నది అన్నిటికి ప్రదర్శనలకు దేనికైనా మనకు అవకాశం కలుగుతుంది.
ఆ. ఆ.
మన దర్రి వాళ్ళ బోధన పెంచడానికి ఉపయోగపడుతుంది మనది.
ఉమ్.
అట్లా ఇది కలంకారి దర్రి, ఇది warangal durries అంటే అది వేసుకున్నారంటే వీళ్ళు వాళ్ళ హోదా ఇమ్మడించడానికే మన దర్రి
ఎక్కడైనా చూస్తే ఇది ఫలానా అన్నట్టు. ఉమ్. ఉమ్. చాలా వాళ్ళ డిగ్నిటీ పెరుగుతుంది.
పెరుగుతుంది.
ఉమ్.
అది ఈ కలంకారి కూడా ఇవి అయినా ఏదైనా
ఇప్పుడు మీ ఉమ్. warangal kothawada durries ఒక పూర్వ వైభవం రావాలంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ మన భారత ప్రభుత్వం కానీ ఎలాంటి ప్రోత్సాహకాలు ఇస్తే ఇక్కడ దరీస్ బాగా అభివృద్ధి చెందుతాయి?
పూర్వ వైభవం రావాలంటే గవర్నమెంటు ప్రోత్సాహం మన వాళ్ళొక కార్పొరేషన్గా ఏర్పరిచి ఈ అంతర్జాతీయ బయ్యర్లను మనకు కన్సల్ట్ చేసి కలర్సు డిజైన్లను డెవలప్ చేసి వీవర్లు ఉన్నారు, తగిన భరోసా కావాలి వాళ్ళకి.
ఉమ్. ఆ.
ఇప్పుడు ఆరు నెలలు ఏడాది కాదు, అంటే ఎప్పటికి దీని మీద మనం పని కలుగుతుంది. మనకు నెలకు
కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాన్ని ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది అంటారు.
మనకు నెలకు ఇరవై వేలు పదిహేను వేలు ఆమ్దాన్ వస్తుంది, మళ్ళీ పిల్లలకు మనకు బాగుంటుంది అన్నట్టు భరోసా ఇస్తే కొత్త వాళ్ళు వచ్చే అవకాశం ఉన్నది.
ఆ.
లేకపోతేనైతే ఇప్పుడు మట్టుకైతే ఈ నాసొంటోళ్ళు యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు వాళ్ళే ఇప్పుడు ఈ వృత్తి మీద ఉన్నారు, కొత్త వాళ్ళు ఎవరు రావడం లేదు.
ఆ.
ఇప్పటికి ఉన్న మన దీన్ని భవిష్యత్తులో కూడా ఇట్లనే మంచిగా రన్నింగ్ అయ్యి అంతర్జాతీయంగా ఈ గుర్తింపు పొందిన దర్రి ముందు భవిష్యత్ తరాలు కూడా మంచిగా చేయాలంటే కొద్దిగా గవర్నమెంటు తగిన ప్రోత్సాహాలు దీనికి ఎందుకు కుంటుపడ్డదాన్ని గుర్తించి రంగులు రసాయనాలైనా మన మార్కెటింగ్ సదుపాయాలు బాగుంటాయి.
ఉమ్. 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 అవన్నీ చేస్తే బాగుంటుంది. మార్కెటింగ్ సదుపాయాలు ఉంటే నిజానికి డెవలప్ చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
అదే.
Thank you అండి. Thank you.